హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా chicken pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్యాన్ హీట్ అయ్యాక ఒక ఐదు లవంగా వేసుకోవాలి, ఒక యాలక్కాయ, ఒక చెక్క వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి, టూ టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారాక పొడి చేసి పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకుంటూ చికెన్లో వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయాక ఈ చికెన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అదే బౌల్లోకి ఒక కాల్ కేజీ వరకు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక యాభై గ్రాముల వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి.
నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది రెండు రోజులు బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఈ పచ్చడి పూర్తిగా చల్లారాక ఒక నిమ్మకాయ పిండుకోవాలి. చల్లారాక పిండుకుంటే చేదు రాదు, అదే వేడి మీద పిండుకుంటే చేదు వస్తుంది. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూసారు కదా టేస్టీ చికెన్ పచ్చడి ఎలా తయారయ్యిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.